తెలిసిన విషయమే, కిడ్నీ ఏదైతే సికేడి క్రోనిక్ కిడ్నీ డిసీజ్ వలన కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళ గురించి ఒక ప్రివెంటివ్ కేర్ లాగా హీరమండలం రిజర్వాయర్ నుంచి దాదాపు 130 కిలోమీటర్ దూరం నుంచి సర్ఫేస్ వాటర్ తీసుకువచ్చి ఈ మొత్తం ఏరియాలో 8 మండలాలు తర్వాత 800 విలేజెస్ కి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఇనాగ్రేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. అదేవిధంగా క్యూరేటివ్ కేర్ మీద పలాసలోని ఒక 200 పడకల ఆసుపత్రి, research centre as well as kidney hospital has been inaugurated. దీంతో పాటు ఏపీఐఐసి పలాసలో ఒక క్లస్టర్ 60 ఎకరాలతోటి మనం ఇనాగ్రేట్ చేస్తున్నాము. అదేవిధంగా శ్రీకాకుళంలో హెచ్ఎర్రాలో ఉన్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీలో ఒక బాయ్స్ హాస్టల్, ఈ 4 ఇనాగ్రేషన్ గౌరవ సీఎం గారి చేతుల మీదుగా జరుగుతున్నాయి. చాలా చాలా సంతోషం సరే. ఈ 4 ఇనాగ్రేషన్స్, మరి ముఖ్యంగా కిడ్నీ విషయంలో వాటర్ ప్రాజెక్ట్ 700 crores తోటి మనం కట్టినటువంటి and kidney research hospital Uddanam ఏరియాలో ఉన్నటువంటి కిడ్నీ పేషెంట్స్ కి ఇది ఒక చిరకాల ఆశ్వాసనంగా, ఒక చిరకాల ఒక భరోసాగా ఉండిపోతుంది అని ఏమాత్రం సందేహం లేదు సార్. రాబోయే రోజుల్లో ఇక్కడే దగ్గర నుంచి హైయెస్ట్ పాసిబుల్ టెర్షియరీ కేర్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం సార్. ఈ పనుల్లో కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ అయినా ఉండొచ్చు, లేకపోతే 700 crore water project అయినా ఉండొచ్చు. జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, వాటర్ సప్లై, అదేవిధంగా R&B, NH అందరూ కూడా సమన్వయంతో ఇది పని పూర్తి అవ్వడం మాకు కూడా చాలా చాలా సంతోషం. అది మీకు తెలియచేయడానికి సంతోషిస్తున్నాను సార్. మళ్ళీ ఒకసారి మీ అందరికీ సుస్వాగతం చెప్తూ నేను నా సందేశం ముగిస్తున్నాను. I request sir, ఇక్కడ ఒక ఆడియో విజువల్ కిడ్నీ ప్రాజెక్ట్ గురించి, వాటర్ ప్రాజెక్ట్ గురించి మనం పెట్టుకున్నాము. I request that AV to be put up.
ధన్యవాదములు సార్. తదుపరి మరి గౌరవనీయులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు, రాష్ట్ర పశుసంవర్ధక పారిశ్రామిక అభివృద్ధి మరియు మత్స్యశాఖ మాత్యుల వారిని తమ సందేశాన్ని తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాము.
చాలా సంతోషం. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప కళ సాకారం అవుతున్నటువంటి వేళ మనందరి ప్రీతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, మీ అందరి ఆనందోత్సాహాల మధ్య పలాస నియోజకవర్గం తరపున ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు, మరి వేదిక ముందు మా అన్నను చూద్దామని, మన బాంధవ్యుడిని చూద్దామని, మన కుటుంబ సభ్యుడిని చూద్దామని వేలాదిగా తరలి వచ్చినటువంటి పలాస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలా. ఏదైనా ఒక కష్టం వస్తే లేదా ఏదైనా ఒక గట్టి సంకల్పం తీసుకుంటే మనందరం దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి మొక్కి ఆ పనేదో మనం మొదలు పెట్టుకుంటాం మనం.